పదే పదే ఎదురు దెబ్బలు తగులుతున్నా గుణపాఠం నేర్చుకోకపోతే ఎలాగా? ప్రతి ఎదురు దెబ్బకి ఒక గుణపాఠం ఉంటూ ఉంటుంది. అది మనం నేర్చుకోవాలి. పట్టించుకో ఉంటే కుదరదు. గుణపాఠం నేర్చుకోకపోతే అవే ఎదురు దెబ్బలు పదే పదే తగులుతూ ఉంటాయి. జీవితం పతనావస్థకు వెళ్తుంది. ఎప్పుడూ కూడా తగిలే ఎదురు దెబ్బల్ని నిలబడి వాటి నుంచి వచ్చే గుణపాఠాన్ని నేర్చుకుంటే మళ్ళా ఎదురు దెబ్బలు తగిలినప్పుడు తగలకుండా ఉంటాయి. తగిలితే ఎలా ఎదుర్కోవాలో తెలుస్తుంది. ఎదురు దెబ్బలు తిన్నవాడు ఎవడూ లేడు, అందరూ తింటూనే ఉంటారు. టకాముక్కీలు తిన్నవాళ్ళు ఉన్నారు. ఎన్నో అనుభవాలు అయితేనే మనిషి రాటు తేల్తాడు, షైన్ అవుతాడు. అంతేకాని భయపడిపోయి కుంగిపోతే ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్టుగా ఉంటుంది వ్యవహారం. ఇంక ఇంప్రూవ్ అవ్వడు లైఫ్ లాంగ్. అంచేత ప్రతి ఎదురు దెబ్బకి గుణపాఠం నేర్చుకోవాలి, గ్రహించాలి, అందరూ కూడా పాటించాలి అది.